ఉండాలంటే, ఒక విశ్వాస ఆరోగ్యంగా ఉండాలంటే మొదటి సంఘము బ్రతికి ఉండాలి. బ్రతిలేని సంఘానికి ఎన్ని అవయవాలు ఉన్నా అది చనిపోయింది కనుక దానికి ఉపయోగము లేదు. కుంటోళ్ళైనా, గుడ్డోళ్ళైనా, చోటోళ్ళైనా, మగోళ్ళైనా, ముసలోళ్ళైనా, లేకపోతే వృద్ధులు యవనస్తులైనా వారు బ్రతికుంటే దానికి ఆశీర్వాదము దీవెన ఉందని చెప్పుకున్నాం. రెండవది ఏంటంటే సంఘానికి ఏం కావాలంటే మంచి ఆహారం కావాలి. ఏం కావాలి చెప్పండి?
ఆహారం
మంచి ఆహారం కావాలి. మన బిడ్డలకు మంచి ఆహారం పెడితే వాళ్ళు పుష్టిగా ఉంటారు.
పుష్టిగా
వాళ్ళకి మంచి ఆహారం పెట్టకుండా కల్తీ ఆహారం పెట్టడానికి ఎట్లా చెప్పండి?
బలహీనంగా
అది అందుకే పేతురు రాసిన మొదటి పత్రిక మొదటి అధ్యాయము రెండో అధ్యాయము మూడో వచనం చదువమ్మా. రెండో వచనం చదువు. రెండో అధ్యాయం మూడో వచనం. పేతురు రాసిన మొదటి పత్రిక 2:3
వేషధారణను
చదువమ్మా. మొదటి పేతురు 2:3.
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను
సమస్తమైన దుష్టత్వమును, సమస్తమైన కపటమును, వేషధారణను, అసూయను, సమస్త దూషణ మాటలను
మాని
మాని క్రొత్తగా జన్మించిన
మాని క్రొత్తగా జన్మించిన శిశువులను పోలిన వారై నిర్మలమైన
శిశువులను పోలినవారై నిర్మలమైన
వాక్యమును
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 పాల
పాల వలన రక్షణ విషయములో ఎదుగు నిమిత్తము ఆ పాలను ఆపేక్షించుడి.
పాల వలన రక్షణ విషయంలో ఎదుగు నిమిత్తము ఆ పాలను అపేక్ష.
ఆపేక్షించుడి.
ప్రేమల తండ్రి, దయగల నాయన, మీకు వందనాలు. లేఖనం మీది, ప్రజలు మీ వారిని, మీరు మా దేవుడు గనక కొద్ది నిమిషాలు మీ లేఖనంలో భాగం నుంచి నాతో మాతో మాట్లాడమని యేసయ్య శ్రేష్టమైన నామములో అడిగి వేడుకొని ప్రార్థిస్తున్నాము తండ్రి.
ఆమేన్.
ఇక్కడ దేవుని వాక్యంలో అపొస్తలుడైన పేతురు గారు చెప్తున్న మాట ఏంటంటే, సమస్తమైన దోష మాటలన్నీ కూడా మానేసేసి క్రొత్తగా జన్మించిన శిశువు ఆ వాక్యం అనే పాల ద్వారా ఎట్లా ఎదుగుతాడో, మనము కూడా మొట్టమొదటిగా శిశువులుగా ఉన్నప్పుడు వాక్యం అనే పాలతో మనము ఎదగాలి. వాక్యాన్ని పాలతో పోల్చాడు. చిన్న బిడ్డకు కూడా పాలిస్తేనే వాడు ఆరోగ్యంగా ఉంటాడు, అవునా కాదా?
అవును.
ఇప్పుడు తల్లులు, కొంతమంది తల్లులు చిన్న బిడ్డలకు తల్లి పాలు ఇవ్వట్లేదు, కానీ డబ్బా పాలు ఇస్తున్నారు. వాళ్ళ తల్లి పాలు లేక కానీ, పాలు పడక కానీ, లేకపోతే ఒకవేళ అందం ఎక్కడ తగ్గిపోయిందనో, ఎక్కడ బలహీనంగా చిక్కిపోతామనో కొంతమంది పాలు ఇవ్వకుండా డబ్బా పాలు ఇస్తూ ఉంటారు. కనుక మనము ఇక్కడ డబ్బా పాలు ఉన్నాయి, తల్లి పాలు ఉన్నాయి. అలాగే వాక్యంలో కూడా నిర్మలమైన పాలు ఉన్నవి, కల్తీ పాలు కూడా ఉన్నవి. అందుకే దేవుని వాక్యం సెలవిస్తుంది. అపొస్తలుడైన పౌలు గారు అంటాడు, ఒక మాట చదవండి. దశలో రాసిన మొదటి పత్రిక 2వ అధ్యాయం 7వ వచనంలో పౌలు గారు ఏం చెబుతున్నట్టు అక్కడ, అయితే
అయితే సన్యమిచ్చు తల్లి,
అంటే సన్యం అంటే పాలిచ్చే తల్లి తన సొంత బిడ్డలను గారవించినట్లుగా మేము మీ మధ్యను సాధువులమై ఇక్కడ పౌలు చెబుతున్నాడు, ఒక సన్యమిచ్చే తల్లి తన బిడ్డను ఎంత గారంతో, వాడు పాలు తాగపోతే బాబు బాబు నాయన నాయన బతిలాడి ఆ తల్లి అని చెప్పండి పాలు ఇచ్చిందే కదా.
తన సొంత బిడ్డలను గారవించునట్లుగా మేము మీ మధ్యను సాధువులమై యుంటిమి.
వాడు పాలు ఒకసారి టయానికి ఈపోతే అలుగుతాడు. ఇప్పుడు మా మనవడు ఉన్నాడు, వాళ్ళ అమ్మని ముందు బాయి బాయి అంటాడు. అయ్యలేదు టయానికి అలిగిపోకుంటాడు పక్కన, దా ఎత్తారా అంటే వద్దు అంటాడు. అంటే ఇప్పుడు ఆ తల్లి వేసింది గారం చేసింది, మై కాదు మా నాన్న కాదు మై కాదు అని గారం. అట్లాగే ఇక్కడ కూడా సన్యమిచ్చే తల్లి తన బిడ్డను గారవించినట్లుగా మేము మీ మధ్యన ఉన్నాము అంటే ఆత్మీయ తండ్రిగా పౌలు గారు థెస్సలొనీక సంఘానికి చెబుతున్నాడు. అంటే పాలు కూడా తల్లి సమృద్ధిగా మంచి పాలు ఇవ్వాలి. ఆ పాలు ఇస్తే బిడ్డ కూడా ఎట్టుంటాడు? ఆరోగ్యంగా పుష్టిగా ఉంటాడు. అదే డబ్బా పాలు అయితే ఎట్టుంటారంటే వాళ్ళు కొంచెం బలహీనంగా ఉంటారు, అనారోగ్య పరిస్థితి వస్తుంది. వాళ్ళు ముందు కాలంలో వాళ్ళ శక్తి ఉండదు, ముందు కాలంలో శక్తి ఉండదు. మనందరూ పెద్దలందరూ తల్లి పాలు తాగినోళ్ళు కానీ ఎవరు డబ్బా పాలు తాగినోళ్ళు కాదు. ఇక్కడ ఉండేవాళ్ళందరూ తాగేం లేదు, అందరం ముసలందరూ తల్లి పాలు తాగిన వాళ్ళు, వీళ్ళందరూ తల్లి చిన్న పాలు తాగే కనుక ఇప్పుడు గతి శక్తి కలిగి ఉన్నాం. ఇప్పుడు వచ్చే పిల్లలకి 40 ఏళ్ళు సరికి ముసలి అయిపోతారు. ఎందుకంటే వాళ్ళలో శక్తి ఉండదు. ఎందుకంటే తల్లి పాలు ఉన్నంత పుష్టి చెప్పండి ఈ డబ్బా పాల్లో ఉండదు. అందుకని తల్లి పాలు తాగిన బిడ్డలందరూ పుష్టిగా ఉంటారు. అలాగే దేవుని వాక్యం కూడా మంచి ఉన్నది ఉన్న వాక్యాన్ని మనం విని వాక్యాన్ని బట్టి నడుచుకుంటే మనము కూడా పుష్టిగా ఉంటాము, బలంగా ఉంటాము, దేవునికి ఇష్టమైన వారు ఉంటాము. సాతాను మనం చూసి ఓడిపోతాం. ఎందుకంటే మన బలము చూసేది భయపడేది అనమాట. ఎందుకు ఏముందని? వాక్యం ఉన్నదని, వాక్యం ఉందని భయపడేది అనమాట. అందుకే పౌలు గారు చెబుతారు ఎక్కువ ఈ మాటలు ఏం చెబుతారంటే, సంఘం బ్రతికు ఆ మంచి ఆహారం తినాలి.
మంచి ఆహారం అంటే వాక్యమే మంచి ఆహారం తినాలి. అందుకే ఈ మూడో మాట ఏమిటంటే, ఒకటి పాల వల్ల తల్లి ఏ విధంగా గార్వించి తన బిడ్డకి ఏ విధంగా పాలిస్తూ, సేవకుడు కూడా మిమ్మల్ని అందరినీ పిలిచి అమ్మగాస్త వాక్యం వినండి, వాక్యాన్ని బట్టి నడుచుకోండి అమ్మని చెప్పేది ఎందుకంటే, గార్వించి దేనికంటే మీరు బాగా పుష్టిగా ఉండాలని. స్తోత్రం చెప్పండి. మీరు పుష్టిగా ఉండాలని. డబ్బా పాలు పట్టట్లేదు కదా, డబ్బా పాలు పట్టించేవాళ్ళు ఎవరైనా చెప్పనా? డబ్బా పాలు పట్టించేవాళ్ళు పక్క నుంచి పిలుచుకొస్తారు కొంతమంది. వాళ్ళ ద్వారా వీళ్ళు చెబుతారు, మా సంఘానికి ఈ మాటలు చెప్పండి, ఆ మాటలు చెప్పండి వీళ్ళు చెబుతారు. ఎందుకు మేము చెబితే వాళ్ళు వింటలేదు, మీరని చెప్పండి. కొంతమంది ఏరే సేవకులు తీసుకొని చెప్పిస్తూ ఉంటారు. ఏంది ఏరే సేవకులు చెప్పే మాటలు విని వాళ్ళు కొంతమంది బాధపడే వాళ్ళు ఉంటారు, బలపడే వాళ్ళు కూడా ఉంటారు. కనుక తల్లి పాలు చాలా పుష్టికరమే. అందుకని మనము ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారము భుజించాలి, మంచి పాలు తాగాలి. ఆ పాలే తల్లి పాల్లోనే కల్తీ ఉండదు. స్వతం చెప్పండి, తల్లి పాల్లో ఏ కల్తీ ఉండదు, కానీ డబ్బా పాల్లో కల్తీ ఉండదు. అలాగే వాక్యంలో కూడా కలిపి చనిపోయే వాళ్ళు ఉండాలి. కలిపి వాక్యాన్ని కూడా చెప్పండి, కలిపి చనిపోయే వాళ్ళు ఉన్నారు. దేవునికి అవిష్టమైన బోధ బోధించే వాళ్ళు కూడా ఉన్నారు. కానీ పౌలు అంటాడు, అదే దశలో రాసిన పత్రిక మొదటి పత్రిక 2వ అధ్యాయము 4వ వచనం చదవండి.
సువార్తను మాకు అప్పగించుటకు సువార్తను మాకు అప్పగించుటకు యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక
నాలుగో వచనం. యోగ్యులమని దేవుని వలన ఎంచబడిన వారమై మనుషులను సంతోషపెట్టు వారము కాక
మన హృదయములను పరీక్షించు దేవునినే సంతోషపెట్టు వారమై బోధించుచున్నాము.
మన హృదయములను పరీక్షించు దేవుణ్ణి. ఎట్లా ఎవరు సంతోష పెట్టాలి? మనము దేవుని సంతోషపెట్టే వారమయ్యే మీకు బోధిస్తున్నాం, కానీ మనుషులు సంతోషపెట్టే ఆ బోధ మీకు బోధించలేదు. ఇప్పుడు కల్తీ బోధ ఏంటంటే, కల్తీ బోధలు ఏమంటే మనుషులు సంతోషపెట్టే బోధ. మనుషులను సంతోషపెట్టే బోధ ఏ బోధ? కల్తీ బోధ. దేవునికి ఇష్టమైన బోధ ఏదంటే అది ఖచ్చితంగా కరెక్ట్గా ఉండే బోధ. స్వతం చెప్పండి, ఖచ్చితంగా కరెక్ట్గా ఉండే బోధ. కనుక దేవునికి ఇష్టమైన బోధ మనం వింటే ఆ బోధే మనల్ని బలపరుస్తుంది. ఆ బోధ మనకంట సమృద్ధి ఉండాలంట. పౌలు గారు చెప్తున్న మాటలు ఇవన్నీ, పౌలు గారు చెప్పే మాటలు ఏంటి మాటలు ఇప్పుడు? దేవుని స్తోత్రం, హల్లెలూయా. అందుకని ఇక్కడ పౌలు గారు కూడా చెప్పే మాట ఏంటంటే, కొలసి రాసిన పత్రిక చూడండి ఒక మాట, 3వ అధ్యాయము 16వ వచనం. కొలసి రాసిన పత్రిక ఇక్కడ అంటాడు, సంగీతములతోను కీర్తనలతోను
కీర్తనలతోనూ ఆత్మ సంబంధమైన పద్యములతోనూ ఒకని ఒకడు బోధించుచు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానం చేయుచు
ఆత్మసమైన పద్యములతోను ఒకరికొకడు బోధించు బుద్ధి చెప్పుచు కృపాసహితముగా మీ హృదయములలో దేవుని గూర్చి గానము చేయుచు సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము
సమస్త విధములైన జ్ఞానముతో క్రీస్తు వాక్యము మీలో సమృద్ధిగా నివసింపనీయుడి.
ఎక్కడుందంట?
సమృద్ధిగా.
మనలో ఏమని క్రీస్తు వాక్యం ఎక్కడుందంట? సమృద్ధిగా ఉండాలా, సగం ఉండాలా?
సమృద్ధిగా.
ఇప్పుడు సమృద్ధిగా బిడ్డ పెడితే బిడ్డ ఆకలి తీరిద్ది, బెదుగుతాడు. సగం పెట్టామనుకో అది ఆకలి తీరదు, వాడు బలహీనుడైపోతాడు. వాక్యము సమృద్ధిగా ఉండాలి. మనం ఆహారము, శరీరమైన ఆహారం ఎంత కడుపు నిండా తింటున్నామో వాక్యం కూడా చెప్పాలి సమృద్ధిగా ఉండాలంట. అంటే కడుపు నిండా ఆత్మ సంబంధమైన వాక్యాన్ని కడుపు నిండా మనం భుజించాలంట. దేవుని స్తోత్రం చెప్పండి. అది మన శరీరమైన ఆహారం ఎంత కడుపు నిండా తింటున్నామో వాక్యము కూడా కడుపు నిండా భుజించాలి. అది కడుపు నిండా భుజిస్తే ఆ ఆహారం మనల్ని బలపరుస్తుంది, ఆ వాక్యం మనం బ్రతికిస్తుంది, ఆ వాక్యం ద్వారా మనం ఆరోగ్యవంతులుగా ఉంటాము. రానున్న కాలంలో మనము సాతాన్ని లోకాన్ని జయిస్తాము. హల్లెలూయా.
హల్లెలూయా.
అందుకే వాక్యం కూడా మనల్ని ఎక్కడంటే సమృద్ధిగా ఉండాలి. నేను చెప్పే విషయం ఏంటంటే ఈరోజు మనలో ఆహారం, మంచి ఆహారం ఉండాలి. మంచి ఆహారం ఉంటే బిడ్డ ఆరోగ్యంగా ఉంటాడు, సంఘము ఆరోగ్యంగా ఉంటుంది, కుటుంబం ఆరోగ్యంగా ఉంటుంది, మనము కూడా ఆరోగ్యంగా ఉంటాం. ఆరోగ్యమే మహాభాగ్యం కనుక ఆరోగ్యంగా ఉండాలి. దాని గురించి యేసయ్య చెప్పాడు ఒక మాట, చదవండి. మీకు నేను ఎవరిస్తలా మీకు ఊరిని రిబ్బన్ చూపిస్తున్నాను చూడండి. యోహాను సువార్త 6:27 వచ్చిన 6:27లో యేసయ్య ఏం చెప్పాడు? 6:27
క్షయమైన ఆహారము కొరకు కష్టపడకుడు గాని
చూడండి. క్షయమైన ఆహారం అంటే కష్టపడుతున్నాం. క్షయమైన ఆహారం కొరకు మీరు
పడకుడు గాని నిత్య జీవము కలుగుచేయు అక్షయమైన ఆహారము కొరకే కష్టపడుడి.
కష్టపడకూడదు కానీ నిత్య జీవం కలగజేయు అక్షయమైన ఆహారం కొరకు మనం కష్టపడాలంట. ఏ ఆహారము? అక్షయమైన ఆహారం అంటే ఇది దేవుని వాక్యమే అక్షయమైన ఆహారము.
వాక్యం.
దీని కొరకు కష్టపడాలి. క్షయమైన ఆహారం కొరకు నువ్వు కష్టపడినా కష్టపడకపోయినా పర్లేదు, కానీ ఈ అక్షయ ఆహారం కొరకు మీరు కష్టపడండి. కష్టపడి దీనివల్ల కలిగే మేలు ఏంటంటే 49 చూడమ్మా, కలిగే మేలు అక్కడ ఏసే చెబుతున్నాడు 49 వచ్చిన.
నేనే మీ పితరుల అరణ్యములో విశ్వసించువాడే
నివసించువాడే.
ఆమా?
విశ్వసించువాడే నిత్య జీవము గలవాడు. జీవ ఆహారము నేనే.
అమ్మ 49గా
మీ పితరుల అరణ్యములో మన్నాను తిన్నను చనిపోయిరి.
అది మీ పితరులు అరణ్యములో మన్నా తిన్నను చనిపోయారు.
దీనిని తినువాడు చావకుండునట్లు పరలోకము నుండి దిగివచ్చిన ఆహారం ఇదే.
దీన్ని తినువాడు సావుకున్నట్లు పరలోకం నుండి. అది ఇప్పుడు అర్థమైంది మీకు.
పరలోకం నుండి దిగివచ్చిన
ఇప్పుడు దిగి వచ్చిన ఆహారం అంటే వాక్యం. అంటే వాక్యం అంటే యేసయ్య. ఇప్పుడు యేసయ్య ఏం చెప్పాడు మన పితరులతో? మీరు క్షయమైపోయే ఆహారం కొరకు మీరు కష్టపడకూడదు, కానీ అక్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడండి అన్నాడు. ఎందుకు అక్షయమైన ఆహారం అంటే? అక్షయం అంటే క్షయంగా అంది, దానిలో జీవం ఉంది కనుక. అందుకని మీరు అక్షయమైన ఆహారం కొరకు కష్టపడండి. ఎందుకంటే మీ పితరులు అరణ్యంలో తిన్నారు, మన్నా తిన్నారు, తిన్న వాళ్ళు చచ్చిపోయారు.
మన్నాను తిన్నను చనిపోయిరి.
కానీ పరలోకం దిగి వచ్చిన ఆహారం నేనే.
దీని నేనే.
ఈ ఆహారం తినేవాడు ఎన్నడూ చనిపోడు. అది మనం ఆరోగ్యంగా బ్రతకాలంటే, ఎల్లప్పుడూ మనం ఆరోగ్యంగా ఉండాలంటే, ఎల్లప్పుడూ మనం బ్రతికి ఉండాలంటే మనలో సమృద్ధిగా ఉండాలంట.
వాడు ఎల్లప్పుడూ
ఏ ఆహారము? వాక్యమనే ఆహారము. స్వతంత్రం చెప్పండి. ఈ ఆహారం మనలో కడుపు ఉండాలి. ఈ ఆహారం తిన్నా తినపోయినా దేవుని ఆహారము కడుపు నిండా తినాలంట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నామంటే కడుపు నిండా క్షయమైన ఆహారం తింటున్నాం, కానీ అక్షయమైన ఆహారం మన కడుపు నిండా తింటలేదు. ఎప్పుడు ముగిస్తాడు ఈ పాస్టర్ గారు అంటే వాడు చాలా మంది మనసులో అనుకునే వాళ్ళు ఉన్నారు. కొంతమంది టైం చూస్తున్న వాళ్ళు కొంతమంది ఉన్నారు. నేను చేసేది ఏం లేదు. అందుకే నేను కూడా పూర్వదినాలు గంట చెప్పేవాడు ప్రసంగం. ఇప్పుడు గంట కూడా చెప్పట్లేదు, మీకు టైం పెట్టుకోండి. గంట కూడా చెప్పట్లేదు. ఇప్పుడు పావు గంట, 20 నిమిషాలు, లేకపోతే 30 నిమిషాలు, అంతకన్నా ఎక్కువ చెప్పట్లేదు. ఒకప్పుడు 2 గంటలు కూడా చెప్పాను ప్రసంగం. ఆన్లైన్ ప్రార్థనలో కానీ సంవత్సరాలలో కానీ గంటన్నర 2 గంటల ప్రసంగం చేసేవాళ్ళు. ఇప్పుడు అవి కూడా ఎందుకంటే అప్పుడు విన్నారు, ఇప్పుడు ఇంట్లో. ఎందుకంటే ఇప్పుడు ఆ ఆహారం కూడా ఎదురు చూస్తున్నారు. ఏ ఆహారం కొరకు? క్షయమైన ఆహారం కొరకు ఎదురు చూస్తున్నారు. అందుకని క్షయమైన ఆహారం కొరకు మీరు కష్టపడతాను. దీని గురించి యేసు గారు కూడా ఆకలి ఉంటే సాతాను వచ్చి అంటారు, నువ్వు దేవుని కుమారుడు కదా, ఈ రాళ్ళ రొట్టెలు చేసుకుని తినమా. అప్పుడు యేసయ్య ఏమన్నాడు? మత్తయి సువార్త 4:4 చదవండి. మత్తయి సువార్త 4:4 అందుకు ఆయన మనుష్యుడు
అందుకు ఆయన మనుష్యుడు రొట్టె వలన మాత్రము కాదు గాని
రొట్టె వలన మాత్రం కాదు కానీ
దేవుని నోట నుండి వచ్చు ప్రతి మాట వలన జీవించును.
దేవుని మాట వల్ల జీవిస్తాడు కానీ రొట్టె వల్ల బ్రతకడు. రొట్టె కావాలి, కానీ ఇది క్షయమైన ఆహారము. అక్షయమైన ఆహారం ఏంటంటే వాక్యము. వాక్యం కూడా ఈ కడవ దినాల్లో మనం ఏమండాలి? సమృద్ధిగా ఉంటే మన సంఘం ఆరోగ్యంగా ఉంటుంది, మన కుటుంబం ఆరోగ్యం ఉంటుంది, మనం కూడా ఆరోగ్యం ఉంటుంది. ఎందుకంటే వాక్యం నీలో సమృద్ధిగా ఉంటే ఇక సాతాను చోటు ఉండదు అక్కడ.
ఆత్మకు సమృద్ధి అయిన ఆహారం ఉండాలి. శరీరానికి క్షయమైన ఆహారం సమృద్ధిగా ఉండాలి. శరీరానికి ఆహారము ఈ క్షయమైన ఆహారం అంటే మనం తినే ఆహారం. 3 పూటలు తింటున్నాం, 3 పూటలు తింటున్నాం లేదా? ఇప్పుడు తిండి కంటే ఎక్కువ టిఫిన్లు ఎక్కువ తింటున్నారు. ఇప్పుడు పొద్దున పూట టిఫిన్ తిట్టంగా తింటున్నారు, మధ్యాహ్నం సాయంత్రం 4 గంటలకు మళ్ళీ తింటున్నారు తిట్టంగా, అన్నము తింటున్నారు, 4 సార్లు అవుతుంది, 5 సార్లు కూడా తింటున్నారు కొంతమంది. కనుక ఇక్కడ మనము సంఘము ఆరోగ్యంగా ఉండాలంటే మంచి ఆహారం భుజించాలి. ఆ మంచి ఆహారమే మన ప్రభు అయిన యేసు. అందుకన్నాడు, నేను ఇచ్చు ఆహారం తిన్నవాడు ఎన్నటికీ చనిపోడు, నేనే జీవ ఆహారము అన్నాడు. కనుక ఆయన ఆహారం తినేవారి కంటే వాక్యాన్ని మనము ఎక్కువగా భుజించి మనలో సమృద్ధిగా వాక్యం ఉందనుకో, సాతానికి అవకాశము ఉండదు, చోటు ఉండదు. అందుకని మన శరీరానికి అంత కడుపు నిండా తింటున్నాం అన్నము, వాక్యం కూడా అంత కడుపు నిండా ఆత్మను సమృద్ధిగా మనం తింటే మనము ఈ శరీరం, ఈ క్షయమైన శరీరం ఆహారం కంటే అక్షయమైన శరీరం కొరకు మనము ఆస్వాదించబడతాము. అందుకు మోషే గారు కూడా ఒక మాట అంటాడు. ఏమనంటే ఆ మాట చెప్పి ముగిస్తాను, టైం అయిపోయింది. మోషే గారు ఏమంటే ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము, ద్వితీయోపదేశకాండం 8వ అధ్యాయము 3వ వచనం ప్రార్థన చేసుకుంటాం.
ఆహారము వలనే గాక
ఆహారము
అమ్మా
వలనే కాక
యెహోవా సెలవిచ్చిన ప్రతి మాట వలన నరులు బ్రతుకుదురని
అది ఆహారం వల్లే కాక దేవుడు సెలవిచ్చిన మాట ప్రకారం నరులు బ్రతుకుతారని మీకు తెలియజేయటకు ఆయన నిన్ను అణచి
నీకు తెలియజేయుటకు ఆయన నిన్ను అణచి నీకు ఆకలి
నీకు ఆకలి కలగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడు ఎరగని మన్నాతో నిన్ను పోషించాడంట.
కలుగజేసి నీవే గాని నీ పితరులే గాని ఎన్నడెరుగని మన్నాతో నిన్ను పోషించెను.
ఆ మన్న ఎవరిది? అది పరలోకం నుండి వచ్చిన దేవతలు తినే ఆహారం. అది దేవతలు తినే ఆహారం ఏడుందంటే పరలోకం ఉంది. ఆ పరలోకంలో ఉన్న ఆహారం ఎలా పెట్టాడు? ఇశ్రాయేలు ప్రజలకి పెట్టాడు. ఎందుకు? అసలు నిలబెడతారా ఓడిపోతారని పరీక్ష కొరకు అణిచాడు. వాళ్ళని అణిచిపెట్టాడు. ఆహారం తిన్నా కూడా వాళ్ళు చచ్చిపోయారు. అది యేసుప్రభు చెప్పింది కొత్త నిబంధనలో, మీ పితరులు మన్నా తిన్నా చచ్చిపోయారు, కానీ నేను ఆహారం తింటే అన్నడును చనిపోయారు. వాక్యమే మనం బ్రతికించేది. వాక్యం మనలో సమృద్ధిగా ఉంటే మనం ఆరోగ్యంగా ఉంటాము. దేవుని స్తోత్రం చెప్పండి. మన సంఘం ఆరోగ్యంగా ఉంటుంది, మన కుటుంబం కూడా ఆరోగ్యంగా ఉంటుంది. ఆరోగ్యంగా ఉందామా? అనారోగ్యంగా ఉందామా? ఆరోగ్యంగా ఉందాం, అనారోగ్యంగా ఉండదు. అనారోగ్యంగా ఉండే బోధలు ఇప్పుడు ఉన్నాయి, కల్తీ బోధలు ఉన్నాయి. ఆ బోధల్లో మనం వెళ్తే రాలేం బయటికి. ఆ బోధల్లో పడిపోయామంటే చెడిపోతాం.
వాక్యాన్ని వాక్యానుసారంగా ప్రకటించే బోధ మనం ఖచ్చితంగా కరాఖండిగా వర్తమానం చెప్పే వాక్యాన్ని విని ఆ వాక్యాన్ని బట్టి మనం నడుచుకున్నట్టయితే తప్పక మనందరం ఆరోగ్యవంతులుగా ఉందుముగాక. అట్టి కృప పరిశుద్ధాత్మ దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఇట్టి కృప దీవెన పరమ తండ్రి మనందరికి ఇచ్చి మరి కడప దినాల్లో ఈ దిద్దుబాటు కూటాల్లో మనం ఆరోగ్యంగా ఉండాలని ప్రార్థన చేసుకుందాం. వాక్యమే ఆరోగ్యం, ఆరోగ్యం ఇవ్వాలని ప్రార్థన చేద్దాం. దేవుడి కొద్ది మాటలు అందరూ ఇక్కడ దీవించునుగాక. తల వంచండి.